చేతబడి శక్తులు పీడించబడ్డాయి. నేను చనిపోయాను. చనిపోయింది కూడా నాకు తెలియదు. అసలు నాకైతే ఊపిరి కూడా రాలేదు. ఇక నాలో ఏమైందో తెలియదు. ఒక నైట్ కాసేపటికి మెలకు వచ్చింది, మరలా బ్రతికి ఉన్నాను. అలాగే 2-3 సార్లు కూడా చనిపోయాను. ఆ చేతబడి శక్తులు వచ్చి 2 చెవులు మూసేసినాయి నన్ను. మూసేసినప్పుడు ఇక నాలో నా ప్రాణం లేదు. ఇక యేసయ్య మరలా నా ప్రాణం వేసి నన్ను సజీవురాలుగా నిలబెట్టాడు. నా వందనములు. సేవకురాలకి నా వందనములు. ఎవరైతే ఈ సాక్ష్యం వింటున్నారో ప్రతి ఒక్కరికి నా వందనములు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే అందరూ శ్రద్ధగా వినాలి ఈ సాక్ష్యం. దేవుడు చేసిన కార్యములు నేను వివరిస్తూ ఉండగా ప్రతి ఒక్కరూ విని గ్రహించి యేసుక్రీస్తు నిజమైన దేవుడని తెలుసుకునటానికి ప్రతి ఒక్కరు ఈ సాక్ష్యం వినాలి. మేమైతే హైందవులం, విగ్రహారాధన అంటే బాగా చేసేవాళ్ళం. మాదైతే యార్లగడ్డ. కొన్ని పరిస్థితులను బట్టి పెడన గ్రామానికి రావాల్సి వచ్చింది. అక్కడైతే స్థలం లేదు. ఇక్కడికి వచ్చి మేము కొన్ని స్థలం కొనుక్కున్నాము. 2-3 ఇల్లు వేసాము. కొన్ని పరిస్థితులు అన్నీ తీసి డాబా బిగిన పెట్టాము. అదైతే ఆగిపోయి ఉంది. అలా ఉంటున్న సమయంలో ఒక సంవత్సరం పాటు ఆగిపోయినప్పుడు కొంతమంది అన్నారు, ఎందుకు అలా ఆపేశారు, అలా ఉండకూడదు, మొండి గోళ్ళగా అన్నారు. ఎలా ప్రయత్నించినా మాకు సాధ్యపడలేదు. ఇక అలాగే ఊరుకున్నాము. అలా ఉండకూడదని చెప్తున్నప్పుడు ఒక ఆయన వచ్చి ఇల్లు కట్టండి అయిపోద్ది, డాబా అయిపోద్ది, బిగిన పెట్టండి అన్నారు. ఆ పరిస్థితిలో దేవుడే అప్పుడు మాకు విగ్రహారాధనే కదా, దేవుళ్ళు ఉన్నారు, దేవుళ్ళే సహాయం చేస్తానని బిగిన పెట్టాము. ఆ ఇల్లు అయితే మొత్తానికి అయింది. నాకు 3 పిల్లలు, 2 పాపలు, ఒక బాబు. మా వారు టాపీ మేస్త్రి. 3 పిల్లలు చిన్న పిల్లలు చదువుకుంటున్నారు. అలా ఉంటుండగా ఇల్లు అయిన 6 నెలలకి బాగా అప్పులు ఎక్కువైపోయినాయి. అప్పులు బాగా తట్టుకోని పరిస్థితిలో ఉన్నప్పుడు ఒకసారి మా వారు ఒక గృహానికి కట్టడానికి వెళ్ళినప్పుడు ఆ గృహం కట్టించుకునే వాంటన్నారు, ఇక్కడ ఎందుకు ఇలా నువ్వు రోజు బాధపడి ఇబ్బందులు పడుతూ ఇలా కష్టపడతావు, లారీ మీదకి తీసుకెళ్ళిపోతాను, 15 రోజులైతే నీకు డ్యూటీ ఉంటుంది, 15 రోజులు ఇంటికాడ పిల్లలతో భార్యతో గడపచ్చు అన్నారు. సరే నేను మా వారు అయితే ఇంటికాడ చెప్తానన్నారు. వచ్చి ఆలోచించుకున్నాము. సరే వెళ్ళు, నేను చేనేత పని చేస్తానండి, నేను పనిచేసి పిల్లల్ని పోషిస్తాను, మీరు వెళ్ళండి అని నేను కూడా సలహా ఇచ్చాను. అలా మా వారైతే వెళ్ళారు.
అప్పటికి ఇల్లు కట్టుకొని 6 నెలలు అయింది. 6 నెలలు అయినప్పుడు మా వారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన సమయంలో నేను మామూలుగానే యథాస్థితిగా పని చేసుకుంటున్నాను, పిల్లలు చదువుకుంటున్నారు, అలాగే సాగిపోతుంది. అలా సాగిపోతున్న సమయంలో ఒకరోజు జ్వరం వచ్చింది నాకు. జ్వరం వచ్చిందని హాస్పిటల్ అన్నీ తిరిగాను. ఒక డాక్టర్ కాదు, ఇద్దరు డాక్టర్లు కాదు, చాలామంది డాక్టర్ల దగ్గర తిరిగిన జ్వరం తగ్గలేదు. మా వారికి ఫోన్ చేసి మీరు త్వరగా వచ్చేయండి, నాకు జ్వరం తగ్గట్లేదు అన్నాను. అన్నప్పుడు మా వారు కూడా వచ్చేసి వేరే హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు టెస్టులన్నీ ఏ డాక్టర్ అయినా టెస్టులు చేస్తున్నారు, ఎవరు చెప్పినా టైఫాయిడ్ జ్వరం అంటున్నారు. మళ్ళీ ఆ టైఫాయిడ్ జ్వరానికి మందులు ఇచ్చారు. ఆ మందులు వేసుకుంటున్నా ఏమాత్రం రిలీఫ్ రాలేదు, నాకు ఏమాత్రం తగ్గలేదు. తగ్గపోయేసరికి మళ్ళీ ఇంకో డాక్టర్ మార్చినప్పుడు కూడా ఈ అమ్మాయికి రక్తం లేదు, టైఫాయిడ్ జ్వరం బాగా ఉంది అని ఎవరైనా అదే మాట చెప్తున్నారు. మా పరిస్థితి ఏంటంటే చూపించి చూపించి ఎక్కడ తగ్గనప్పుడు నా శరీరం అంతా గొల్లైపోతుంది. ఎన్ని బిళ్ళల మింగను, ఎన్ని ఇంజక్షన్లు చేయించుకోను. అలా ఉంటున్న సమయంలో ఇరుగు పొరుగు వారు అంటున్నారు, ఏంటి జ్వరము ఎన్నాళ్ళు తగ్గట్లేదా, పై ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పినప్పుడు మేమైతే తాళ్ళు కొని బిగిన పెట్టామండి. తాళ్ళు వేసుకుంటే కొన్ని దెయ్యపు శక్తులు ఉంటే తాళ్ళకి పోతాయి అని హైందువులకి గట్టి నమ్మకం ఉండేది. అలాంటి పరిస్థితుల్లో తాళ్ళకి మేము వెళతాం జరిగింది. ఒక తాడు 1000 రూపాయలు అలా తీసుకునేవాళ్ళు. నాకు ఒక తాడు కాదండి, నా మొత్తానికి 5-6 తాళ్ళు ఉండే. తాళ్ళతో గట్టిగా నన్ను బంధించబడినట్లుగా అయిపోయి నేను. దావీదు అంటున్నాడు, గట్టి తాళ్ళతో నేను కట్టబడితిని, లేదు గమ్యం ఎరుగునైతిని మార్గం అన్నట్లుగా నాకు ఆ వాక్యం ఇప్పుడు అర్థమైంది నాకు. అలా ఉంటున్న సమయంలో నేనైతే తాళ్ళన్నీ తీసి పడేసేదాన్ని. ఆదివారం తాళ్ళు ఎంచుకొచ్చేవాడు. సోమవారం నాడైతే నేను తాళ్ళన్నీ తీసేదాన్ని. తాళ్ళు వేసుకుంటే నాకు ఎక్కువైపోతుంది, తాళ్ళు ఏ శక్తి లేదు, ఇవన్నీ మూఢనమ్మకాలన్నీ పీకేసేదాన్ని. తాళ్ళు తీసినప్పుడే నాకు ప్రశాంతంగా ఉండేది. అయినప్పటికీ ఊరుకుంటారా, మళ్ళీ ఆదివారం వచ్చినప్పుడు మళ్ళీ వెళ్ళిపోవటం, తాళ్ళు వేసుకోవటం. అలా 2 సంవత్సరాలు నా జీవితంలో ఈ తాళ్ళతో జ్వరములతో పడ్డాను. 3వ సంవత్సరం వచ్చింది. ఇక నాకు పరిస్థితి చాలా తీవ్రం అయిపోయింది, ఎక్కడా తగ్గట్లేదు. కొంతమంది అయితే అంటున్నారు, ఏమన్నా మాంత్రిక శక్తుల దగ్గరికి వెళ్ళండి, ఏమన్నా ఎవరినైనా ఎన్నో చేశారో అని చెప్పినప్పుడు మాంత్రిక శక్తుల దగ్గరికి, మాంత్రికుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారైతే అన్నారు, నీకు చేతబడి చేశారు, దయ్యపుల శక్తి చాలా ప్రభావం నీలో ఉంది, నువ్వైతే భోజనం చేయకూడదు, భోజనం చేసే ముందు మరమరాలు పుట్నాలు బెల్లం బుంది మేము మంత్రిచ్చిస్తాము, అవి తినాలి, ఎందుకంటే అవి తిన్నప్పుడు ఆ శక్తులు అవి తినేస్తాయి, అప్పుడు నీకు ఆహారం తిందిగా నువ్వు అని చెప్పినప్పుడు అలాగే తినేదాన్ని. అవి తిన్న అరగంటకి నేను భోజనం చేసేదాన్ని. మంచినీళ్ళు తాగాలంటే పసుపు కుంకుమ ఈ బూది 3 మంచినీళ్ళు కలుపుకొని తాగాలి, మామూలుగా వాటర్ అయితే తాగొద్దన్నారు. నేను పడిన బాధ దేవుడికి నాకే తెలుసు. ఇలాంటి ఘోరమైన పరిస్థితి ఎవరికి రాకూడదు. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఒంటి నిండా తాళ్ళు, ఇంట్లో తాళ్ళు, ఇంటి నిండా నిమ్మకాయలు, ఇంటి నిండా పసుపు కుంకాలు చేతబడి చేశారని ఎవరికి చెప్పొద్దన్నారు. చెప్తే చచ్చిపోతా అన్నారు. అలాంటి పరిస్థితులు నేను ఎందుకు సావాలి, నేను బతకాలని నాలో నేనే కుమిలిపోతూ అలాగే ఉండేదాన్ని. పగలు సుత్తి అలా ఉండేది. నైట్ అయితే నాకైతే దయ్యములతో భయం, నిద్ర పట్టనిచ్చాయి కాదు. నిద్ర పట్టిందంటే వచ్చేసాయి, ఓ పీక నొక్కేసాయి. నా శరీరం ఇక నాలో ఉండేది కాదు, ఏమయ్యేదో నాకే తెలిసేది కాదు. నా స్వాధీనంలో నేను ఉండేదాన్ని కాను. కాళ్ళు చేతులు లాక్కుపోవటం, తలనొప్పి, మెన్నారం లాగటం, 3 సంవత్సరాలు ఇదే బాధ. అలా ఉంటున్నప్పుడు 3వ సంవత్సరంలో బాధపడలేక పూజలు కూడా బిగినట్టే. పక్కన మాంత్రికులు, ఒక పక్కన పూజలు, తెల్లారు లెగటం, తలస్నానం చేయటం, గుళ్ళకి వెళ్తాం, వచ్చి నాకు టిఫిన్ చేయటం. మా వారైతే వంట చేసి అన్నీ వెళ్ళిపోయేవాళ్ళు. మధ్యాహ్నం వచ్చినప్పుడు పడుకున్నావా లేగాని భోజనం పెట్టేవాళ్ళు. భోజనం పెట్టినప్పుడు నా కన్నీళ్ళు అన్నములు ఉండే, కన్నీళ్ళు నాకు అన్న పానములైన దావీదు అన్నట్లుగా కన్నీళ్ళు కలుపుకుని నేను అన్నం తినాలా అని అన్నం అంతా గిరాడు కొట్టేదాన్ని, మందులుండి విసిరేసేదాన్ని, తాళ్ళన్నీ పడేసేదాన్ని. ఎందుకు నాకు ఈ జీవితం, నేను చేసిన పాపం ఏంటి, ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు కదా, ఎన్ని పూజలు చేసే కదా, ఎన్ని ఉపవాసాలు ఉన్నాను, ఎన్ని మొక్కలు మొక్కాను, నాకు తగ్గితే దేవుళ్ళ మొక్కులన్నీ తీర్చుకుందాం అనుకున్నా. కానీ దేవుళ్ళు అంటారు, దేవతలు అంటారు, కానీ ఆపదలో ఎవరు ఆదుకునేవారు ఎవరు లేరు. ఆపదలో ఆదుకునేవాడు నా యేసయ్య ఒక్కడే, ఆయనే నిజమైన దేవుడు. అలాంటి పరిస్థితులు ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి ఏంటమ్మా నీకేమైంది తగ్గలేదనేవాళ్ళు. తగ్గలేదని చెప్తే అందరికీ తెలిసిపోయింది, దెయ్యాలు పట్టుకున్నాయి, దెయ్యముల చేత పీడించబడుతుంది, ఆ ఇంట్లోకి ఎవరు వెళ్ళకూడదు, వాళ్ళతో ఎవరు మాట్లాడకూడదని మాట్లాడే వాళ్ళందరూ మానేశారు.
నాకు సహాయం అనేది లేదు. మరణమే శరణం అనుకున్నట్లుగా ఎప్పుడు మరణిస్తానో నాకే తెలియని పరిస్థితిలో నేనున్నాను. ఆ పగలంతా ఒక వేదన, నైట్ అంతా ఒక వేదన. ఇది ఇలా ఉండగా అనుమని పరిస్థితిలోనే మా వారికి కావాలని కొంతమంది మందు పెట్టారు కడుపులో. ఆ మందని తెలియదు. ఎప్పుడు ఫ్యామిలీకి భోజనం చెప్పి ఎంతో ఆప్యాయతగా పిలిచేవాళ్ళు. ఒక్క మనిషికి ఆ రోజు భోజనం చెప్పారు. వారైతే భోజనానికి వెళ్ళనన్నారు. కాదు, మనకు కావలసిన వారు వారు వారి భోజనానికి మనం వెళ్ళాలి, వారి పరిస్థితిని బట్టి చెప్పారు అన్నప్పుడు వెళ్ళారు. అన్నప్పుడు భోజనం తిన్నారు, వచ్చారు. నా పరిస్థితి ఇలా ఉంది. ఆయన 2 నెలల తర్వాత మా వారికి కూడా ఏం బాగోలేదు. కాళ్ళు చేతులు లాగేస్తున్నాయని పగలు పనికి వెళ్ళొచ్చి సాయంత్రానికి నీరసం అయిపోయారు. అలా ఉండగా డాక్టర్లు చూపించినప్పుడు డాక్టర్లు మందులు వాడుతూ ఉన్నా బలం లేదు బలం లేదు అంటున్నారు, కానీ ఏ డాక్టర్ వల్ల కూడా తగ్గట్లేదు. సర్లే తాళ్ళకి వెళ్తున్నాగా అక్కడ అడుగుదాము ఏం చెప్తానని అడిగినప్పుడు సిలకలపూడిలో ఒక సాట ఒక ఆయన అన్నాడు, అక్కడికి వెళ్ళండి అని సహాయం ఇచ్చినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు వెళ్ళగానే ఎట్లా కూర్చున్నాము, నీ కడుపులో మందుంది కక్కించుకురా అని ఆయన చెప్పాడు. అలాంటి పరిస్థితిలో నా పరిస్థితి ఇలా ఉంది, కడుపులో మంద ఇంత ఘోరానికి ఎవరు తల వంచారని మామూలుగా ఏడవలేదు. ఇంతమంది దేవతలు ఉన్నారు, 33 కోట్ల దేవతలు ఏమైపోయారు? నేను చేసిన భక్తి అంతా వ్యర్థమేనా? ఉపాసన వ్యర్థమేనా? నాకు ఈ పరిస్థితి, మా వారికి ఆ పరిస్థితి, దిక్కు లేని పరిస్థితి, ఎవరు ఆదరించిన పరిస్థితి, ఎవరు సహాయం చేయలేని పరిస్థితి, ఈ సహాయ పరిస్థితిలో ఉన్నప్పుడు మందు ఇంటికి వచ్చి పసరేసినప్పుడు కూడా కొంతమంది బంధువులు పిలిచి ఇలా అన్నారు అని చెప్పినప్పుడు పసరేమన్నప్పుడు పసరేసినప్పుడు కూడా తోడుకుపోతే మందున్నట్టే అన్నారు. అలాగే తోడుకుపోయింది. మందు ఎలా కక్కించుకోవాలి అని ఒక ఆయన్ని సలహా అడిగినప్పుడు పలానా సాటి ఇరుగుడికి మందు ఇస్తారు, బందరు వెళ్ళిపోండి తెచ్చుకోండి, ఆ మందు వాడితే తగ్గిపోద్ది, చేసిన వాళ్ళకి మటుకి కక్కిస్తున్నామని చెప్పొద్దు అన్నారు.
ఆ నైట్ అంతా పడుకోకూడదు, లైట్ల వెలుగులో కూర్చునే ఉండాలి. మోషన్ ద్వారా మందు ఇచ్చారు. మా వారు తెల్లవారులు వెళ్తూనే ఉన్నా, నేను అలాగే కూర్చుంటూ ఏడుస్తూ ఉన్నా. ఏ పాపము ఎరగము, ఎవరికి అపకారం చేయలేదు. ఏమిటో నాకు ఈ పరిస్థితి. పిల్లలు చూస్తే చిన్న పిల్లలు, నేను ఎప్పుడు ఉంటానో ఎప్పుడు పోతానో నాకే తెలియని ఏమయ్యే పరిస్థితి. ఏ రీతిలో శక్తులను చంపేస్తాయో తెలియదు. పడుకుంటే 11 అయితే శక్తులు నా మీద ప్రయోగాలు, మంత్ర ప్రయోగాలు, గలుగలమంటాయి గచ్చులు, చేతులు గాజులు మోత, భయం వణుకు వచ్చేసేది. అరిసి అరిసి ఎంత అరిసిన పక్కన మా వారికి కూడా వినపడేది కాదు. దేవుడి కృపను బట్టి నాకు మెలకు తెప్పించేవాడు యేసయ్య. నన్ను మెలకు వచ్చినప్పుడు మాట వచ్చేది కాదు. మంచినీళ్ళు మంచినీళ్ళు సైగ చేసినప్పుడు 2 లోటాలు మంచినీళ్ళు తాగేదాన్ని. ఏంటో ఏమైందంటే నేను చెప్పలేని బాధ, నేను పడలేని బాధ. ఒక్కసారి చచ్చిపోతే ఏది ఉండేది కాదు. కానీ నాకు సావాలి అనిపించడం లేదు. ఎంతోమంది అడుగుతున్నారు ఏంటని, చెబుదామా చచ్చిపోతాను మళ్ళీ భయం ఉంది. నేనేం పాపం చేశాను, సావాలి, నేను బ్రతకాలి అని నాకు ఛాలెంజ్గా నేను అలా తీసుకున్నానప్పుడు అలా మందు కక్కిచ్చాము. కక్కించినప్పుడు మా వారికి అయితే బాగానే ఉంది. నా పరిస్థితి బాగా దారుణం అయిపోయింది. కూర్చుంటే లెగలేని పరిస్థితి. అప్పులు చేసి చేసి 7 లక్షలు అప్పు అయిపోయింది. మనిషిని ఎండిపోయాను. నా మీద పంపించింది రక్త పిశాచి. వచ్చిన వాళ్ళల్లో తలకో మాట అంటూ ఉన్నారు, ఏమైంది నీకు అలా అయిపోతున్నావు అని. కొంతమంది అయితే నీకు వేడిసి బాధ పట్టుకుందా అలా ఎండిపోతున్నావు అని. కొంతమంది అయితే మీ వారు మంచోడు కాబట్టి చూసుకుంటున్నాడు. ఇంకొకళ్ళు అయితే ఎప్పుడే వదిలేసేవాళ్ళని. ఓ పక్కన నా బాధ, ఓ పక్కన సూటి పోటీ మాటలు, తట్టుకోలేని పరిస్థితుల్లో రోజు ఏడవటమే. ఒకరోజు అయితే బాగా ఏడ్చేసాను. అసలు దేవుళ్ళ బొమ్మల మీరు, మీరు దేవుళ్ళైతే నాకెందుకు ఈ బాధ? ఎన్ని పూజలు, ఎన్ని వ్రతాలు, ఎంత ఖర్చు డబ్బు పెట్టాను, ఎంత ఖర్చు పెట్టాను, ఎన్ని అప్పులు చేసి పూజలు చేశాను, వ్రతాలు చేశాను, ఏదైనా లోటు చేశాను. ఒక నైట్ అంతా ఏడుపు వేదన. మీ దేవుళ్ళకి కాదు, దేవుళ్ళైతే నాతో మాట్లాడండి, బొమ్మలైతే నాతో మాట్లాడొద్దు అని నేను అలిగి ఏడ్చి ఏడ్చి పడుకుంటే ఒక ఆయన పిల్లల్లాగా వచ్చి అమ్మ అని పిలుస్తున్నాడు, అమ్మ అని పిలుస్తున్నాడు. నాకు ఒక్కడే అబ్బాయి, ఈ అబ్బాయి ఎవరు ఇట్లా ఉన్నాడు, చూస్తాకి రెండు కళ్ళు కూడా సాలవు, దగదగా మెరిసిపోతున్నాడు. వెలుగులోంచి నాతో మాట్లాడుతున్నాడు. మాట్లాడినప్పుడు చాలాసేపు నా వెలుగును చూసాను. ఎవరో పిల్లాడు, ఎవరో నాకు అర్థం కావట్లే. ఆ వెలుగును చూడలేకపోతున్నా, ఆ మహిమను నేను చూడలేకపోతున్నాను. ఆ మాట స్వరం కూడా మెల్లగా మాట్లాడుతున్నాడు. నాకు దడొచ్చేస్తుంది. నాకు బాగా దడొచ్చేసి కళ్ళు కూడా తెరుతున్నా తెరవలేకపోతున్నా. ఎంతసేపు అలాగే పిలుస్తూ ఉన్నాడు నన్ను. కాసేపటికి మెలకు వచ్చింది. మెలకు వచ్చినప్పుడు ఎవరో ఒక ఆయన వచ్చాడు, నన్ను పిలుస్తున్నాడని మా వారికి చెప్పాను. మాకప్పుడు యేసు ప్రభు అంటే ఇంతగా తెలియదు. తర్వాత ఒక ఆవిడని అడిగి, ఎవరేటో చిన్న పిల్లలాగా వచ్చాడు, బాగా తెల్లగా ఉన్నాడు, ఆ మెరుపు నేను చూడలేకపోతున్నాను, నా కళ్ళు కూడా సాల్తలు అన్నప్పుడు యేసు ప్రభు నేను దర్శించండి, నేను పిలిచాడన్న అని చెప్పింది. యేసు ప్రభు నేను అట్లా ఊరుకున్నాను. ఊరుకున్నప్పుడు ఇక నాకు బాగా ఎక్కువైపోయింది, నా పరిస్థితి బాగా ఎక్కువైపోయింది. ఎన్నిసార్లు అప్పులు తెస్తారు, 7 లక్షలు అప్పు అయిపోయింది. అలా అప్పు అయిపోయినప్పుడు ఇక మా వారికి ఎన్నిసార్లు తిరిగిన తగ్గట్లేదని ఇంట్లో పెట్టి వదిలేశారు. ఇక ఎప్పుడు చచ్చిపోతే ఎప్పుడు నన్ను తీసుకెళ్ళి పడేయటమే. ఆ పరిస్థితిలో నేనున్నాను. అలా ఉన్నప్పుడు నేనెందుకు చచ్చిపోవాలి, నేను చచ్చిపోయాను, ఏదో తేడా మొదలు పెట్టేశారు, అందుకు చచ్చిపోయిందని మా వారిని అందరూ తిడతారని కనపడిన వాడ అందరికీ నాకు చేతబడి చేశారు. నాకు తేడా కాదు ఏం కాదని అందరితో చెప్పేసాను. నేను చెప్పేసిన కాడి నుంచి ఎవరు గమ్ము పెట్టలేదు. చేతబడి అంటే దయ్యాలు వచ్చేస్తున్నాయని అందరూ మాట్లాడే వీళ్ళందరూ అయిపోయారు. ఎవరూ మాకు చూసిన లేరు. అలాంటి పరిస్థితులు మా వారికి కూడా చెప్పి, మీరు పనికి వెళ్తారు కదా అందరికీ చెప్పేసి, ఇట్లా తేడా తగ్గట్లేదని చెప్పేసి ఎవరన్నా ఏ సలహా ఇస్తారా అలా ఉంటున్న పరిస్థితిలో అప్పుడైతే మా వారు పనికి వెళ్ళినప్పుడు కూడా అందరికీ చెప్పారు, ఎక్కడో మందులు వాడినా ఎక్కడ తగ్గట్లేదు, శాతపడి శక్తులు అంటున్నారు, ఎవరో తగ్గిత్తలేదు. మాంత్రికులు అయితే 20,000 30,000 తీసుకుంటున్నారు, ఈ రేతులు తగ్గిపోద్ది అంటున్నారు, ఆ రీతిలో వచ్చి కూర్చుంటుందని అందరికీ చెప్పేశారు. చెప్పినప్పుడు ఒక ఆయన అన్నాడు, ఎందుకు యేసు ప్రభు అన్నాడు, ఉచితంగా స్వస్థపడతాడు అని చెప్పినప్పుడు ఒక మందిరానికి వెళ్ళాము. ఆ మందిరంలో అయితే ఒక వారం వెళ్ళాము. మళ్ళీ రెండో వారం వెళ్ళేసరికి ఏంటి పరిస్థితి ఏంటంటే నాలో ఏముందంటే చెప్పలేకపోయారు వాళ్ళు కూడాను. 10,000 తీసుకోండి, మీరు బాప్తిసం తీసుకోవాలి, మీ ఇంట్లో ప్రార్థన పెట్టాలి అన్నారు ఒక పాస్టర్ గారు. అన్నప్పుడు మా ఇంట్లో ఆ రోజు 10,000 కాదు 10 రూపాయలు కూడా లేని పరిస్థితి. ఇంకా పాస్టర్లు కూడా ఇలా డబ్బులు అడుగుతారా, ఎలా చేస్తారని నాకు ఇంకా బాధ కలిగింది. ఇంకా బాధ కలిగి ఇంకా అలాగే ఏడుస్తూ పడుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలి, దిక్కులేని పరిస్థితి. దేవుడు అనేవాడుంటే నన్ను కాపాడతాడు, కుటుంబాన్ని రక్షిస్తాడని అలాగే ఊరుకున్నా. ఇంకా కొన్ని కొన్ని చర్చిలు కూడా తిరిగాము, ఎక్కడ స్వస్థత రాలేదు. రానప్పుడు మా స్థానిక పాస్టర్ గారు పాస్టర్ గారు వచ్చారు. ఏంటమ్మా నీకేమైంది, నాకు తెలిసింది బాగోలేదని, ఏమైంది అని అడిగారు. నేనైతే చెప్పలేదు. మాంత్రికులు అడిగారు, సోదరులు అడిగారు, అందరూ నన్ను అడుగుతున్నారు నీకు ఏమైంది అని. నేను చెబితే దాన్ని బట్టి వారు చెప్తున్నారు. నేను చెప్పనండి, మీ యేసయ్య గొప్ప దేవుడు, మీరు నిజమైన పాస్టర్లు అయితే నా గురించి ప్రార్థన చేయండి, యేసుప్రభు మీ యేసుప్రభు మీకు చూపించినప్పుడు నాకు చెప్పండి అని పాస్టర్ గారితో నేను వాదం వేసుకున్నా. మతం అంటారు, ఇప్పుడు తగ్గిపోద్దని నాకు తెలుసు. మతం అంటారు, మతంలో దించేస్తారు, మా వాళ్ళందరూ పూజలు చేస్తారు, మళ్ళీ నేను ఒక్కదాన్ని వేరుగా ఉండాలి, అలా వద్దు, నన్ను మతంలో దించొద్దు. అటు ముసుగులు వేసుకుని ఏడుస్తారు, నాకు అది ఇష్టం ఉండదు, ఎప్పుడు ఏడుస్తారు ముసుగులు వేసుకొని అని అన్నా. కాదమ్మా, యేసు ప్రభు రక్షిస్తారు, ఏదైనా తగ్గిపోద్దమ్మా, ఏ చేతబడని ఏం జరగదు, యేసయ్య కాపాడుతాడు అని చెప్పారు. చెప్పినప్పుడు మీరు ప్రార్థన చేయండి, నేనైతే ఇప్పుడు నమ్ముకోను యేసు ప్రభుని, మా వారు ఊరుకోరు అన్న వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ నా కళ్ళ నీళ్ళు ఆగట్లేదు, అవే కారిపోతున్నాయి. అలా ఉంటున్న పరిస్థితిలో పాస్టర్ గారు వచ్చారు ఇంటికి. నా గురించి ప్రార్థన చేసినప్పుడు యేసయ్య చూపించాడు, ఆ అమ్మాయికి చేతబడి శక్తులు బాగా ఉన్నాయి, ఆ అమ్మాయికి 5 రోజులు టైం ఉంది, 5 రోజుల తర్వాత పోద్ది పాడిపైన తీసుకెళ్తా మొత్తం రియల్గా యేసయ్య సేవకులకి, నా ఆత్మీయ తండ్రికి, తల్లికి చూపించాను. చూపించినప్పుడు వారైతే మళ్ళీ తెల్లారి పొద్దున్న కంగారు కంగారుగా నా దగ్గరికి వచ్చారు. అమ్మ, యేసయ్య నీ చూపించాను, నీ గురించి ప్రార్థన చేశాము, నీకు ముగ్గురు పిల్లలు, దేవుణ్ణి నమ్ముకో అమ్మా, నువ్వు లేకపోతే అన్యాయం అయిపోతారమ్మా, దిక్కులేని వాళ్ళు అయిపోతారు అనే ఒక తండ్రి వలె పాస్టర్ గారు నన్ను ఆదరించి ఓదార్చి మాట్లాడి కన్న కూతురులాగా నాకు దేవుడి గురించి చెప్పి నన్ను బలపరిచారు. అలాంటి పరిస్థితిలో మా వారు ఒప్పుకోరు. ఏదేమైనా సరే నేను బతకాలి, నాకు తగ్గితే నేను ఏసైనా నమ్ముకుంటాను, నాకు ఏమీ వద్దు, మీ బొట్టు గాజులు నన్ను ఏమి బతికించలేదు, నాకు వద్దండి అని ఒక ఛాలెంజ్గా నేను నిర్ణయం తీసుకున్నా. తగ్గితే బ్రతికితే దేవుళ్ళలోనే, ఆ యేసయ్య బతికిస్తా అంటున్నాడుగా, సరేనండి ఒప్పుకుంటా, మీరేం చేయమంటారో అదే నేను చేస్తానని ఒక తీర్మానం కలిగి ఉన్నాను. పాస్టర్ గారితో మాట్లాడాను. సరేనన్నారు. సరేనన్నప్పుడు యేసయ్య ఆ అమ్మాయి దినదినము కృషించిపోతుంది, ఆ అమ్మాయి చచ్చిపోయే స్థితిలోకి వెళ్ళిపోయింది, 10 రోజులు మీరు ఉపవాసాలు ఉండండి, ప్రార్థన చేయండి అని యేసయ్య సేవకులకు చెప్పినప్పుడు సేవకులు వచ్చి, అమ్మ మేము ఉపవాసాలు ఉంటున్నాం, మీరు కూడా రండి, ఆ బొమ్మలు అవి తీసేయండి అన్నారు. ఆ బొమ్మలు తీయాలంటే నాకు చాలా బాధ కలిగింది. ఎంత బాధపడుతున్నా ఇంకా ప్రేమంతా బొమ్మల వైపే ఉండిపోయింది నాకు. ఏదైనప్పటికీ అవన్నీ తీసి పడేసి వచ్చి మందిరంలోకి వచ్చి మా వారు నేను పాస్టర్ గారు పాస్టమ్మ 10 రోజులు వాళ్ళైతే ఏమి తినకుండా మంచినీళ్ళు తాగారు. అప్పుడు మందిరం ఇది కూడా కాదు, పెద్ద పెద్ద రాళ్ళు, ఆ రాళ్ళల్లో మోకాళ్ళేసి యేసయ్యా యేసయ్యా రక్షించయ్యా అని అట్లాగే ప్రార్థన చేస్తూ ఉంటే మోకాళ్ళు రక్తాలు కారిపోయి మోకాళ్ళు వేసేవాళ్ళు. ఆ బాధ నేను చూడలేకపోయాను. మేమైతే పొద్దున సాయంత్రం టిఫిన్ తిని ఉన్నాము, వాళ్ళైతే అసలు అదేమీ లేదు, అలాగే ఉండిపోయారు. 10 రోజులు అయిపోయాక, అమ్మ మీరు ఇప్పుడైనా బాప్తిసం తీసుకోండి, దేవుడి బిడ్డలు అయిపోతారు, ఇక దుష్టుడు మిమ్మల్ని ఏం చేయలేడు, ఎవరేం చేసినా యేసయ్య మీకు తోడుగా ఉంటాడు, దేవుడి బిడ్డలుగా మారిపోతారు అని చెప్పారు. ఈ 10 రోజుల్లో పాస్టర్ గారికి ఎవరు చేశారో ఏంటో మొత్తం రియల్గా సినిమాలాగా చూపించేశారు. ఆ దుష్టుని జయించినట్లు కూడా యేసయ్య వారికి చూపించాడు. దుష్టుడు వెళ్ళిపోయాడమ్మా, లేడు, మీరు బాప్తిసం పొందండి అని చెప్పినప్పుడు మేమైతే మా వారు నేను ఫస్ట్గా బాప్తిసం పొందాము. ఆ గృహంలో కూడా మీరు ఉండొద్దు, ఆ గృహంలో పీఠం వేసుకుని ఉంది, మీరు ఎక్కడికన్నా అద్దెకి వెళ్ళిపోండి ఒక 2 నెలలు, మళ్ళీ దేవుడు చూపించాక మీ ఇంట్లోకి వద్దురుగాని అన్నారు. అలాగేనండి అని ఏదైతే చెప్పారో సేవకులు నా తండ్రి, అదే మేము పాటించి వేరే గృహంలోకి వెళ్ళిపోయాము. 2 నెలలు అయింది.
2 నెలలు అయ్యేసరికి మళ్ళీ దేవుడి దర్శనం సేవకులకి. ఆ దుష్టుడు బయటకు వచ్చేసినట్లుగా మా ఇంట్లోంచి బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చేసాక 10 మంది పటాపటామంటే పోయారు. ప్రతి కుటుంబంలో మరణ రోదన వేదన అలా ఉంది మా గ్రామంలో. ఎక్కడ చూసినా ఇలా చూస్తున్నారు, మరణిస్తున్నారు. అట్లా అది వచ్చేసాక ఎంతోమంది బలి తీసుకుంది. ఇదంతా అయిపోయినాక దుష్టుడు బయటకు వచ్చేసాడమ్మా, మీరు మరలా గృహంలోకి వచ్చేసేయండి, నేను ప్రార్థన చేస్తాను, తైలం కొడతాను ఇంట్లో అన్నారు. సరే నేను తైలం కొట్టారు, ప్రార్థన చేశారు. అప్పటి నుంచి నెల నెల ప్రార్థన, ప్రతి అమాసకి మా ఇంట్లో ప్రార్థన ఉంటుంది. దేవుడు ఎంతగానో అద్భుతం చేశాడు. సంవత్సరం అయ్యాక పిల్లలకు కూడా బాప్తిసం తీసేసుకున్నాం. ఆ ఉపాసాల్లోనే మా పాపకు కూడా పొంగు జ్వరం వచ్చింది. పొంగు జ్వరం వచ్చినప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు డాక్టర్ గారు అన్నారు, ఇది పొంగు జ్వరం, నేను ఇంజక్షన్ చేయను, మీరు అవన్నీ తిప్పుకోండి, చేపలు అవన్నీ తిప్పుతారుగా తిప్పుకోండి అన్నారు. నేనైతే మేమేం తిప్పం, ఇప్పుడే ఉపాసాలు ఉన్నాం మేము, వేసే గొప్ప దేవుడు అంట అని చెప్పినప్పుడు నేను ఇంజక్షన్ చేయను అన్నాడు. తీసుకొచ్చేసాం. పాస్టర్ గారు తెల్లవార్లు ప్రార్థన చేసినప్పుడు తెల్లారపాటికి పొంగు జనం లేదు, ఏమీ లేదు. నా దేవుడు నా బిడ్డను స్వస్థపరిచాడు, దేవుడు నామానికి మహిమ కలుగును గాక. మళ్ళీ తెల్లారి పొంగు జనం అన్నారుగా, డాక్టర్ గారు చూపించాలని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ పాపను చూపిస్తే పొంగు జనం నా సర్వీసులో నేను ఎప్పుడు చూడలేదు, ఒక్క రోజులో తగ్గిపోయిందా. యేసయ్య అంత గొప్ప దేవుడు, అంత శక్తిమంతుడు, నేను కూడా ఆ మందిరానికి వస్తానని ఆ డాక్టర్ గారు కూడా కొన్న మందిరానికి వచ్చాడు. ఆయనకైతే కాలుకి తేడా చేసి బోలు మింగులు మందులు మింగేవాడు, అవన్నీ కూడా మింగకుండా దేవుడు గొప్ప కార్యం జరిగించాడు. మా కుటుంబం పట్ల ఎంత గొప్ప కార్యం జరిగించాడు. ఇప్పటికి 5 రోజుల్లో చనిపోయి నన్ను ఇప్పటికి 13-14 సంవత్సరాలు అయింది. దేవుడు ఎంతగానో మా కుటుంబాన్ని దీవించాడు. బిడ్డలు కూడా చదువుకుంటున్నారు, ఇద్దరు పిల్లలకి జాబులు వచ్చినాయి. ఈ సాక్ష్యం విన్న ప్రతి ఒక్కరూ యేసయ్య గొప్ప దేవుడని గ్రహించాలి. నేను దేవుణ్ణి నమ్మకుండా ఇంతకాలం నష్టపోయానని నాలో ఒక వేదన మిగిలిపోయింది. ఎంతో వ్యర్థమైన భక్తి చేశాను, యేసయ్య ఎంత గొప్ప దేవుడు అని తెలుసుకోలేకపోయాను అని నేను ఇప్పటికీ నాలో నేను కుమిలిపోతూ ఉంటాను. ప్రతి ఒక్కరూ ఈ సాక్ష్యము ఇవిని యేసయ్య గొప్ప దేవుడని ఆయనే సొంత రక్షకుడిగా అంగీకరిస్తారని నేను ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. ఆమేన్.